ఈ కాలు పెట్టావు. చెప్పు, పెట్టావా లేదా? నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావు. ఇట్లయితే నేనేం తినిపించను నీకు. నువ్వు ఇక్కడ కాలు పెట్టావు, నువ్వు ఈ కాలు పెట్టావు, ఇక్కడ పెట్టి నెట్టావు నువ్వు. నువ్వు తన్నావమ్మా, నువ్వే తన్నావమ్మా కాలుతోటి. చూడు, ఇప్పుడు మళ్ళీ పెట్టావు. ఈ కాలుతోటి ఇట్లా తన్నేసావు నన్ను. ఒక చూడు, ఒక చూడు, మళ్ళీ పెట్టావు. పెట్టి ఇట్లా నెట్టేసేస్తున్నావు నన్ను. నువ్వేనమ్మా అట్లా పెట్టొచ్చా చెప్పు? తన్నొచ్చా నానమ్మని? నేను చక్కగా నీకు తినిపిస్తుంటే అబ్బో చూడు, మళ్ళీ తంతున్నావు నువ్వు. ఇలా తన్నొచ్చా? కాళ్ళు దగ్గర పెట్టుకోవాలి కదా. నువ్వు నానమ్మని తంతున్నావు కదా. చూస్తున్నావు చూడు మళ్ళీ. నువ్వు తన్నావు నన్ను, నువ్వు నన్ను ఇక్కడ తన్నావు పొట్ట మీద. మా అబ్బాయికి చెబుతా, మీ డాడీకి చెప్తా. చెప్పేదా? నువ్వు నన్ను కొట్టావని చెప్పి చెప్పేదా? చెప్పేదా? అమ్మా, చెప్తా. నానా, నానా, బంతి కాలు పెట్టి నన్ను కొడుతున్నాడు అని చెప్తా. అప్పుడు నిన్ను తుక్కు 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 తంతాడు, తుక్కు తుక్కు తంతాడు నిన్ను. దెబ్బలు పడతాయి అప్పుడు నీకు. ఏంది? ఎవరికి చెబుతావు? మీ అమ్మకి చెబుతావా? నువ్వు మీ అమ్మకి చెప్పినా, నువ్వు మీ తాతకి చెప్పినా, ఎవరికి చెప్పినా సరే, మా అబ్బాయి వచ్చి నిన్ను తుక్కు తుక్కు కింద తంతాడు. అది చూడు, మళ్ళీ కాలు పెడుతున్నావు నువ్వు. నువ్వు మళ్ళీ నా మీద కాలు పెట్టి నెడుతున్నావు, నా పొట్ట మీద కాలు పెడుతున్నావు. నీ కాలు నీ దగ్గర పెట్టుకో, నేను దూరంగా కూర్చుంటా, నేను దూరంగా కూర్చుంటా. నీ కాలు నీ దగ్గరే పెట్టుకో, సరేనా? చెప్పు. షేక్ హ్యాండ్ అమ్మా, ఇస్తావా? వద్దు, నువ్వు నన్ను తన్నావుగా, నేను షేక్ హ్యాండ్ ఇయ్యను, ఇవ్వను. నువ్వు ఏమన్నా సరే నేను ఇవ్వను అసలు.
నువ్వు నన్ను కొట్టు, నువ్వు ముక్కినా సరే, నువ్వు మీ తాతకు చెప్పుకున్నా సరే సరిపోతుందా? ఎందుకట్ట ముక్కుతావు? ఎక్కడి నుంచి ముక్కుతున్నావు? అవ్వా అనే కొద్ది ఖర్చులు ఎక్కువ, హెచ్చుడు ఎక్కువ. నీకు బాగా తన్నులు పడతాయి రేపు.
జారిపోతున్నాడు.
చిచ్చి చొల్లు పిల్లాడు అనే కొద్దికి ఇక చొల్లు ఎక్కువ. అడబడుకో, జారబాకు. ఏడకి లెగుతున్నావురా గుండు? మీ డాడీతో చెబుతాలే నేను చెప్తా మీ డాడీకి. చెప్పి నీకు పెర్రలు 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 తగిలేటట్టు కొట్టేస్తా. చీర బాగుందా? అయిపోయిందా చూడటం? అయిపోయిందా చూడటం? ఏం చూస్తున్నావు ఇంకా? నన్ను కొట్టి ఇంకా నా చీర బాగుందని చూస్తున్నావా? చెప్పు, చీర బాగుందని చూస్తున్నా. గుగ్గుగ్గు ఏందే ఉగ్గుగ్గు? ఈ చొల్లమ్మ అంతా చొల్లు చొల్లు బాబాయ్ పాపం. ముడ్డికి డాయర్ లేదు. నువ్వు కిసి పెట్టు నాన్న, నాకు ఒక కిసి పెట్టు అమ్మ. పెట్టమా? మళ్ళీ ఎక్కడ పడుకో, ఎక్కడ పడుకో. మీ డాడీ ఫోన్ చేసేదాకా నువ్వు ఎక్కడే ఉండు. లేకవు బాకు, లేకవు బాకు, అక్కడే కూర్చో. అసలు చూడు ఎచ్చడి.
ఎక్కడికైనా లేసేది.
ఆ కాళ్ళు అక్కడే పెట్టుకో, నాకు తగిలి బాబు, సరేనా? ఈ కాలు కూడా తగిలి బాబు. రెండు కాళ్ళు అక్కడే పెట్టుకో. డొల్లే ముసలాడా.
పెట్టుకోమంటే అక్కడే పెట్టుకుంటున్నాడు.
సర్లే, ఈ కాలు సపోర్ట్ తీసుకో, కానీ తన్నబాకు. పెట్టుకోవాలి అట్ట పెట్టుకో, కానీ తన్నబాకు. కొంచెం వెనక్కు వాలు, లెగవు బాకు.
హర్ట్ అయినట్టున్నాడు అత్తయ్య మీరు అనేసరికి పెట్టుకోవట్లే ఇంకా.
డాడీతో కొట్టిస్తానని బాధపడుతున్నావా? మామ నీకు కొంచెం కూడా తెగలేదురా, బాగా ఎక్కువైపోతుందిరా నీకు. ఏమంటున్నా? నన్ను తిడుతున్నా? బా, నన్ను దెబ్బలు పడాలా?
తర్వాత ఇది పెట్టుకుని వస్తుంది.
దెబ్బలు పడాలా నీకు? నీకు దెబ్బలు పడాలా బాగా? అమ్మో తంతావా? అబ్బా అబ్బా, తాత చెప్పి నిన్ను బాగా కొట్టిస్తా. నువ్వు మీ డాడీతో చెప్పినా సరే. అమ్మో, అసలు ఎగిరెగురుతా, అసలు ఎగిరెగురుతా అంటున్నాడు అని చెప్పి కొట్టిస్తాను. దా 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 దా. ఆ, మళ్ళీ నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు చెప్పు. ఆ, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నన్ను ఇప్పటిదాకా కొట్టావు కదే, బాగా తన్నావు కదే నన్ను కాళ్ళతోటి. ఆ? ఎందుకు కొట్టావే మరి? ఎందుకు కొట్టావు చెప్పు. నా ఏం పాటలు పాడుతున్నా? ఏం పాట పాడుతున్నావు చెప్పు. ఏం పాట పాడుతున్నా? ఆ? అమ్మో, కన్నయ్యకు నిద్ర వస్తుందా? బంతికి నిద్ర వస్తుందా? రామలాలు పెట్టాలా? అబ్బో, అబ్బా, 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 అబ్బా. చి, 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 చి. ఏంటది? ఏంటి? పెర్రలు పగలాలి. ఆ? పెర్రలు పగలాలి. అయితే కూర్చో, ఆడ కూర్చో. నవ్వవా? నవ్వవా? బాగుందా? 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 మళ్ళీ అనాలా? మళ్ళీనా? మళ్ళీనా? ఎట్లుంది? బాగుందా? బాగుందా? ఆ? ఇట్లా ఉండేదా? ఇట్లా బాగుందా? యాలా గుండోడు అస్సలు భయపడ్డావు. ఎంత స్పీడ్ కన్నా ఊపు. అమ్మో, రౌండ్ తిరిగి వచ్చింది బంతి. నేను ఓపెన్ ఓపెన్ ఓపెన్. ఓహో.
ఊపాలంట.
పోయలు. ఉష్. ఎంత పెద్ద గుప్తాడు యాలా. అస్సలు భయమే లేదు రౌడీకి. అసలు చూడు ఎంత బాగా చూస్తున్నాడు.
అమ్మ. ఇక చాలు నానా, వద్దు ఇంకా, ఇక వద్దు. చాలా. ఏందమ్మా? ఏందమ్మా? ఏంది? గోపాలా? నేను ఆపను. పెద్ద గోపాలా? సరే సరే, ఇగో ఇగో. ఎండు ఎండు నోట్లో చేతులు. వంకర పోతుందిరా, నువ్వు నోట్లో చేతులు పెడితే వంకర పోతుంది. ఎలా? ఒరేయ్, వద్దులేరా, నాకు భయం వేస్తుందిరా.